Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. కలెక్టర్ తమీం అన్సారియా ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులతో కలిసి ప్రజల సమస్యల్ని విని ఫిర్యాదుల్ని స్వీకరించారు. అధికారులు నిర్ణీత గడువులోపు ఫిర్యాదుల్ని పరిష్కరించాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు ఫిర్యాదుదారులు తమ సమస్యల్ని మీడియాతో పంచుకున్నారు.
పెదనందిపాడు మండల కేంద్రంలో దాదాపుగా 40 సంవత్సరాల నుంచి నల్లమడ వాగు ఒడ్డున, నల్లమడ మీ అందరికీ తెలుసు, నల్లమడ వాగు ఒడ్డున, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూతా 40 కుటుంబాల నిరుపేదలు 40 ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు. అది ప్రభుత్వ భూమి. అయితే సమస్య ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడల్లా నల్లమడ వాగులోకి నీళ్లు వచ్చినప్పుడల్లా ఇళ్లలోకి నీళ్లు వస్తాయి, అంతా నిరుపేదలు. అదేవిధంగా రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, పాములు వస్తాయి, వర్షాకాలంలో పాములు వస్తాయి, పాములతోటి సహజీవనం చేయటమే. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న మెంథా తుఫాన్ వచ్చినప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చారు, మన కలెక్టర్ గారు వచ్చారు, స్థానిక ఎంఆర్ఓ గారు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఫస్ట్ రిహాబిలిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్ళింది వీళ్ళనే. చూడంగానే రిహాబిలిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టుకుంటారా అని అడిగారు. చక్కగా కట్టుకుంటామండి, మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, మీరు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామన్నారు, కాబట్టి ఆ ఇళ్ల స్థలం ఇవ్వండి అని చెప్పేసి అడిగాం. అందులో కొంతమందికి వైఎస్ఆర్ కాలనీలో ఇచ్చామండి అని చెప్పారు. పెదనందిపాడు మండలం అంతా సెకండ్ ఫేజ్ వైఎస్ జగనన్న కాలనీలకి స్థలాలు ఇచ్చారు. స్థలాలు ఇచ్చిన మాట నిజమే, కానీ ఆ స్థలాల దగ్గర కూడా మేము పోయి వచ్చాం. అవన్నీ చెట్లు తుప్పలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఏమో స్టార్ట్ చేశారు, కానీ ఆ మండలంలో సెకండ్ ఫేజ్ కాబట్టి ఎవరి భూమి ఎక్కడుందో కూడా తెలియదు, మొత్తం చెట్లు మరిసిపోయి ఉన్నాయి. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వెంటనే వీళ్ళకి మీరు ఇచ్చినటువంటి హామీకి అనుకూలంగా ఆ నల్లమడ వాగు ఒడ్డున్నటువంటి పేదలందరికీ ముందు ఇళ్ల స్థలాలు ఇవ్వండి. ఆ తర్వాత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి 3.5 లక్ష డబ్బులు ఇచ్చి మేము ఇల్లు కట్టిస్తామని చెప్పేసి అంటున్నారు, ఆ రకంగా కూడా ఇవ్వండి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నా పేరు దివ్య అండి. నేను పిరంగిపురం వాస్తవ్యులైన శివశంకర్ గారిని ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అండి. అయితే మేము రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేస్తుంటే అవ్వట్లేదు. ఎందుకని ఎంక్వైరీ చేయగా ఏమన్నారంటే, వాళ్ళ మదర్‌కి అంగన్వాడీ కార్యకర్త అవ్వటం వల్ల ఒక గవర్నమెంట్ కోడ్ ఉంది. అది పోయే వరకు స్ప్లిట్ అవ్వటం కుదరదన్నారు. దానికోసం మేము తిరుగుతూనే ఉన్నాం. మా ఇద్దరికి ఎటువంటి సరైన ఆదాయం లేదు. దానివల్ల పెన్షన్ కోసం గానీ, రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం గానీ అప్లై చేసుకుందామని చాలా సార్లు తిరుగుతున్నాము. తిరుగుతున్నా గానీ అవ్వట్లేదు.
ఇప్పుడు మీరు హ్యాండిక్యాప్ కోటాలో తీసుకుంటున్నారా పెన్షన్?
దయచేసి ఈ సమస్యను
ఇప్పుడు దాకా ఏం తీసుకున్నారు?
లేదండి.
ఇప్పుడు దాకా ఏం రాలేదు.
ఇప్పటి వరకు ఏ పెన్షన్ రాలేదు.
మరి సచివాలయంలో అప్లై చేయలేదా మీరు?
లేదు.
చేసాం. అహా! ఇప్పటి వరకు ఇది అప్లై చేయలేదు.
రేషన్ కార్డు
కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అయితేనే అప్లై చేస్తాం అంటున్నారు. కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అవ్వటం అనేది గవర్నమెంట్ కోడ్ ఉండటం వల్ల కుదరట్లేదంటున్నారు. అయితే అంగన్వాడీ వాళ్ళకి గవర్నమెంట్ కోడ్ ఎత్తేయమని చెప్పేసి ఒక రూల్ ఉందన్నారు. మరి అది ఎంతవరకు ఏంటి అనేది వీళ్ళు ఏది మాకు క్లారిటీగా లేదండి.
పెళ్లి కాకముందు రాలేదా మీకు పెన్షన్? లేదండి, పెళ్లి కాకముందు పెన్షన్ లేదు.
పెళ్లి కాకముందు ఎంప్లాయీస్ అయ్యేసరికి మా పేరెంట్స్ రాలేదండి. హ్మ్. అది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
సో కలెక్టర్ గారికి ఒకటే విన్నపం అండి, మాకు దయచేసి పెన్షన్ అన్నా ఇప్పించండి, లేకపోతే రేషన్ కార్డ్ స్ప్లిట్ అవడం కోసమైనా హెల్ప్ చేయండి కొంచెం.
Guntur జిల్లాలో ఈరోజు వికలాంగులకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రతి సోమవారం గ్రీవెన్స్కి రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాకు సమస్యలను చెప్పుకోవటానికి ప్రతిసారి కలెక్టర్ గారు బయటికి రావటం, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా అనేటటువంటి ధోరణి కూడా కనబడతా ఉంది. అందుకనే చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రత్యేక నెలకు వచ్చేసి వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన Guntur జిల్లాలో కూడా అలాంటి ప్రత్యేక వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడ సమస్యలన్నింటినీ స్టేట్ ఆఫీసులో మంత్రి గారిని, నారా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నప్పుడు మీ జిల్లాల్లో గ్రీవెన్స్, స్పెషల్ గ్రీవెన్స్ జరుగుతుంది కదా, మీరు ఇక్కడ దాకా ఎందుకు వస్తున్నారు, అక్కడ సమస్యల పరిష్కారం కావట్లేదా అనేటటువంటి ప్రశ్న మాకే వేశారు. కాబట్టి స్పెషల్ గ్రీవెన్స్ని వెంటనే ప్రతి ఈ జిల్లాలో నెలకొకసారి వికలాంగులకు సంబంధించి గ్రీవెన్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని విన్నవించుకుంటా ఉన్నాం. అదే క్రమంలో అందరూ మీడియాలో వచ్చింది, అదేవిధంగా అన్ని పేపర్ల ప్రకటనలో వచ్చింది. డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరిగింది. మన Guntur జిల్లాలో కూడా ఎన్టీఆర్ స్టేడియంలో ఆ కార్యక్రమం జరిగింది. కానీ ఆ కార్యక్రమంలో వికలాంగులకు సంబంధించి సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, భోజనాలు కూడా ఉన్నటువంటి వాసన వచ్చి కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు 400-500 మంది వికలాంగులు వస్తే వాళ్ళకి పెరుగు బకెట్ ఒకటి పెట్టి తర్వాత అన్ని ప్యాకెట్ల ద్వారా నీళ్లు కలిపి సరిపోనటువంటి సౌకర్యాలని ఆ రోజు కల్పించారు. ఇది మేము ఆల్రెడీ విన్నవించాం. ఒకటే అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వికలాంగులకి మంచి సౌకర్యాలు కల్పించండి, డిసెంబర్ 3ని ఘనంగా జరపండి అని చెప్పేసి మా డిజేబుల్డ్ అధికారి గారికి జిల్లాకు వచ్చేసి 4 లక్షల చొప్పున విడుదల చేశారు. అయితే మేము అడుగుతూ ఉన్నాం, అరకొర సౌకర్యాలతో మాకు ఇబ్బందులు పెట్టి ఉన్నారు, ఆ 4 లక్షల రూపాయలు ఏం చేశారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం.